8264 NEWSకి స్వాగతం. తాజా అప్డేట్స్. తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన మడకశిర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్. సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని పెనుగొండ రోడ్డు నందు తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన మడకశిర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ సునీల్ ప్రారంభించారు. అనంతరం చందకంచర్ల పంచాయతీ మరుపల్లి గ్రామస్తులు వైసీపీ పార్టీలో నుండి మాజీ ఎమ్మెల్యే ఈరన్న మరియు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీలోకి తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు మరియు నియోజకవర్గంలోనే మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, కస్టమర్ ఇన్ఛార్జీలు, బూతు ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ అనుబంధ కమిటీ సభ్యులు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొని నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం విజయవంతంగా పూర్తి చేశారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 8264 NEWS.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఈరన్న గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ కుమార్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్న ఉండు, ఒక నిమిషం. శ్లోకాలు చెప్పండి.
తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఈరన్న గారి నాయకత్వం, ఈరన్న గారి నాయకత్వం. మడకశిర మండలంలో కొత్త ఊపు వచ్చిందనమాట. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళంతా గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్న పార్టీలో ఉన్నవాళ్లే మళ్ళీ వైఎస్ఆర్సీపీలో పోయి అరాచకాలు, అన్యాయాలు, దోపిడీ,
అవన్నీ చూసేసి వాళ్ళకు ఆ పార్టీలో ఉండడానికి ఇష్టం లేక మరి మన తెలుగుదేశం పార్టీలో చేరడం ఈరోజు జరిగింది. మొత్తం అంతా చంద్రచర్ల పంచాయతీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు మడకశిర మండలానికి కొత్త ఊపు వచ్చింది. రాబోయే ఎన్నికల్లో మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఎక్కువ మెజారిటీతో డాక్టర్ సునీల్ కుమార్ని మేమంతా గెలిపించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
చాలా శుభపరిణామం. ఎందుకంటే గతంలో టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరినటువంటి టీడీపీ ముఖ్య నాయకులు తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఈ 2019 నుంచి ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అలాగే అవినీతిని తట్టుకోలేక ఈరోజు మడకశిరను అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశంలో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. గతంలో మాజీ ఎంపీపీగా, మాజీ కన్వీనర్, మండల కన్వీనర్గా పనిచేసినటువంటి బుజ్జప్పన్న గారు, అలాగే ప్రస్తుత సర్పంచ్ దేవలా నాయకన్న గారు, అలాగే వాలంటీర్లు, ఆయకట్టు ప్రెసిడెంట్లు మల్లేశప్పన్న, నాగరాజు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై ఈరోజు దాదాపు వీరి ఆధ్వర్యంలో 300 నుంచి 400 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వాళ్ళందరికీ స్వాగతం చెప్తా ఉన్నాను. స్వాగతం ఉన్నా అందరం కలిసి తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం పనిచేద్దాము. నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకొని మడకశిరని అభివృద్ధి చేసుకుందాము. అలాగే మీతో పాటు ఇంకా ఎంతమంది ఉంటే అంతమందిని వైఎస్ఆర్సీపీలో నుంచి టీడీపీలో చేరే విధంగా ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నానన్న. తప్పకుండా మేమందరం కలిసి కట్టుగా పనిచేస్తాము, సమిష్టిగా పనిచేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.